హాయ్ అండి, welcome to Swapna Patel culture things. Thumbnail చూసా కదండి, ఇంట్లో రెండు సంవత్సరాల నుంచి దీపం పెట్టుకోలే. ఎందుకంటే ఇంట్లో అమ్మమ్మ తాతయ్య చనిపోయారు అన్నట్టు. అమ్మమ్మ తాతయ్య అంటే మా సార్ వాళ్ళ నానమ్మ తాతయ్య అన్నట్టు. ఇద్దరు ఒకటేసారి చనిపోయారు. అంటే తాతయ్య చనిపోయిన వన్ ఇయర్కి అమ్మమ్మ చనిపోయింది అన్నట్టు. ఇక అప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి ఏం సెలబ్రేట్ చేసుకోవాలన్నట్టు. Last year December thirty first రోజు అమ్మమ్మ చనిపోయింది అన్నట్టు. మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. అందుకే ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకోమని చెప్పారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్ని పిల్లలి బర్త్డేస్ అని ఏం సెలబ్రేట్ చేయాలన్నట్టు ఈ ఇయర్లో అన్నీ సెలబ్రేట్ చేయాలి. కొంచెం మా ఇల్లు కూడా రిపేర్ చేసేది ఉంది, అది కూడా చేయించుకోవాలనుకుంటున్నాం. అయితే ఈ దీపం కూరాడు ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుందని పండగ చేసుకోవాలంటే ముందర కూరాడి ఇంట్లో దీపం ముట్టియాలి కదా. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే ఇంటి ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి దీపం ముట్టియాలంట. అందుకే అక్క వచ్చింది అన్నట్టు. అక్క చేస్తుంది పూజ. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే ఆ కూరాడి పాత కూరాడి తీసేసి కొత్త కూరాడి పెడతారు అన్నట్టు. బట్ ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అదే కూరాడు కానీ దాన్ని క్లీన్ చేసి దాన్నే పూజిస్తారంట. మరి మీ సైడ్ ఏ విధంగా చేస్తారో చెప్పండి. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఏమి ఇట్లా పూజలు అలాంటివి ఏం చూడలేరు. అందుకే మంచిది బాగా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతుండు ఇదేంటిదని. అక్క ఇక్కడ నైవేద్యం పెడుతుంది కూరాడికి అండ్ అక్కడ దేవుళ్ళకి నైవేద్యం పెట్టేసి పూజ చేస్తుంది. నేనైతే లక్కీ అని చెప్పుకోవాలి, ఎందుకంటే అన్నీ అర్థం చేసుకుని ఆడపడుచు దొరికింది. అందరికి అట్లా దొరకరు కదా. బట్ నాకైతే అన్ని విషయాల్లో కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నట్టు. ఏమైనా తెలియకుంటే ఇట్లా అట్లా అని చెప్తూ ఉంటుంది. బట్ I'm lucky అన్నట్టు. బట్ ఈ స్మాల్ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటాను. ఇక్కడ మనిషితాడు మమ్మీ బొట్టు పెట్టవని అడుగుతుంది అన్నట్టు. పెడుతుంటే మమ్మ అది పెట్టు ఇది పెట్టు అది పెట్టు అంటుండు. అందుకే టైం తీసుకుంటుండే ఇది పెట్టాలని. వాడు ఫస్ట్ టైం చూస్తుండు కాబట్టి ఏంది మమ్మీ ఇట్లా చూసిరా ఇట్లా చేస్తుర్రు అన్నట్టు డిఫరెంట్గా చూస్తుండు అన్నట్టు. పిల్లలకి పాపం అన్నీ మిస్ అయ్యిర్రు, ఏ సెలబ్రేట్ చేయాలన్నట్టు. ఇంట్లో రోజు దీపం పెట్టుకుంటే అది వేరే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. బట్ మా ఇంట్లో అది ఎన్ని రోజులు మిస్ అయినాము. ఇప్పటి నుంచైనా మంచి జరగాలని కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.